హోటల్లో కాంప్లిమెంటరీగా ఇచ్చేటువంటి బ్రేక్ఫాస్ట్ అండి ఇది. వెజిటబుల్, కోల్డ్ వెజిటబుల్స్ అని చెప్పేసి ఇవి ఉంటాయి. అలాగే క్యాబేజీ, క్యాలీఫ్లవరు ఇవన్నీ కూడా హాఫ్ బాయిల్డ్ అనమాట. ఇది ఒకటి ఉంటుంది. నెక్స్ట్ నూడిల్స్, ఫ్రైడ్ నూడిల్స్ ఇక్కడ విత్ వెజిటబుల్స్తో కలిపి ఒకటి ఉంటుంది. ఇది స్వీట్ కార్ను, అలాగే మనం చిలకడ దుంప అంటాం కదండి, ఆ చిలకడ దుంప. అలాగే రెండోది జావా అనమాట అండి, రైస్తో కూడినటువంటి జావా అనమాట ఇది. ఓకేనండి, ఈ రెండు కూడా అవే అన్నమాట. సో ఇందులో ఉప్పు కానీ స్వీట్ కానీ ఏమీ ఉండవు. అవి కాకుండా మీకు బ్రెడ్, ఇక్కడ బ్రెడ్స్ ఉన్నాయి చూడండి, మనం టోస్ట్ చేసుకుని చేసుకోవచ్చు. అలాగే లైట్గా ఫ్రూట్స్ ఉంటాయి. వెల్ టీ ఇలా ఉంటుంది అన్నమాట అండి. కొంచెం ఆకులు అవి వేసి టీ ఇస్తాడు. మనం ఇక్కడ కావాలితే మనం ఆమ్లెట్ వేసుకోవాలండి. కొన్ని కొన్ని హోటల్లో అయితే వాళ్ళు వేసిస్తారు, ఇక్కడైతే మనం వేసుకోవాలి. ఇది రెండు బ్రెడ్స్ అన్నమాట అండి. మనం ఇందులో టోస్టర్లో పెట్టి టోస్ట్ చేసుకోవచ్చు కావాలితేనే. బాయిల్డ్ ఎగ్స్ కూడా ఉంటాయండి, మనం ఎన్ని కావాలితేనే తినచ్చు. జనరల్గా మనం పెద్ద ఎక్కువ తినం కాబట్టి రెండు రెండు బాయిల్డ్ ఎగ్స్ అనమాట అండి. మొత్తం టోటల్గా ఇది బ్రేక్ఫాస్ట్. నేను ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తాను ఇప్పుడు ఈ వీటిల్లో అనేది మీకు జస్ట్ ఎగ్స్ అండి. మొత్తం ఇలా ఉంటాయన్నమాట అండి. జస్ట్ కార్డ్ యాక్సిస్తో మనం లోపలికి వస్తాం కదండి. ఆమ్లెట్ సంబంధించినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. మనం ఎలా కావాలో అలా వేసుకోవచ్చు అనమాట అండి. జనరల్గా ఇక్కడ ఏమున్నాయంటే ఈ వెజిటబుల్స్ ఉన్నాయి కొన్ని, ఏదో పచ్చడి లాంటిది ఉంది, గ్రౌండ్ నట్ ఉంది, ఇవన్నీ వేరే వేరే ఉన్నాయి. స్వీట్ కార్న్ లాంటిది ఉంది, పొటాటో, ఇలా రకరకాల రెండు రకాల ఆయిల్స్ ఇవి ఉన్నాయన్నమాట అండి. దీంతోపాటు మనం ఆమ్లెట్ వేసుకోవచ్చు అన్నమాట. వేసుకునే వాళ్ళు ఉంటే సరదాగా వేసుకోవచ్చు. మామూలు ఎగ్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి అన్నమాట అండి. అండి ఇది ఇప్పుడు నేను ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తానో మీకు చూపిస్తానండి ఈ వీడియోలో. ఇదండి నేను తీసుకున్నటువంటి బ్రేక్ఫాస్ట్. ఇది కొంచెం సబ్జా లాంటిది ఉన్నది కదా, అది రెండు బాయిల్డ్ ఎగ్స్, కొంత వెజిటబుల్స్, కొంత ఈ బ్రెడ్స్ అన్నమాట. రెండు స్లై టోస్ట్ చేసినటువంటి బ్రెడ్స్. ఈ ఇవి నేను రోజు ఇక్కడ వీళ్ళ దగ్గర బ్రేక్ఫాస్ట్గా తింటున్నానండి. ఇంకా నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ ఉన్నాయి కానీ అవి మనం టచ్ చేయక్కర్లేదు, అందుకనే అది వేరే సెక్షన్లో ఉంటుంది కాబట్టి అది మీకు చూపించట్లేదు అండి. జస్ట్ ఇది తింటే కనుక మనం లంచ్ వరకు సస్టైన్ అయిపోవచ్చు అండి.
She south Africa అండి. నేను తిరిగిన లాడ్జ్లోనే దిగారు ఈమె. సరదాగా రండి సౌత్ ఆఫ్రికా కూడా అని చెప్పి ఇన్వైట్ చేస్తున్నారు. డెఫినెట్గా ఇన్వైట్ వస్తానని చెప్పాను. What is the U S price for South Africa currency?
Um, one U S D equals nineteen rand currently, approximately.
Okay.
Yeah.
What is the expensive or not in South Africa?
Um, <laughs> that's relative. It depends on how you fit in. But I would say uh, it's okay.
Okay.
It's not bad. Yeah. As long as you can afford it. Yeah. Make sure you're working, then cost of living is not expensive.
Any visiting places in South Africa?
Sorry?
Any visiting places in South Africa?
Visiting plan for me. No, <laughs> I live there. I'm not visiting, but I'm going back home now. So I'm leaving China, going back home. I've been here for a week mm-hmm. for the Canton Fair. Mm-hmm. Yeah, it's been a good experience. So if I go back home,
When when are you going to South Africa?
I'm going back to South Africa today.
Today?
Yeah.
Oh, I am also going to uh, India today night.
Oh, good.
<laughs> It's a be thank you.
<laughs> Nice to meet you.
It's a beautiful experience.
Yeah.
Thank you very much. How what's your name?
Kenny.
Kami.
Yes.
Yes, good name. Thank you.
Sure.
Bye bye.
Thank you. Bye.
<laughs> So వీళ్ళందరూ స్పూన్లు స్టిక్స్తో తింటారు, కానీ నేను తినలేనండి.
<laughs>
అందుకని నేను చేత్తోనే తింటా ఉంటాను. ఈ బ్రెడ్ స్లైసెస్ పర్లేదు, మనకున్నట్టుగానే ఉంటాయి. ప్లస్ ఈ ఈ రైస్తో చేసిన జావ అన్నమాట ఇది. దీంట్లో ఉప్పు కానీ స్వీట్ కానీ ఏమీ ఉండవు. నెక్స్ట్ ఈ హాఫ్ బాయిల్డ్ వెజిటేబుల్స్ అన్నమాట అండి, అంటే క్యాబేజీ, క్యాలీఫ్లవరు. దీన్ని కూడా ఏం మసాలాలు గట్రా ఏమి ఉండవండి, ఊరినే జస్ట్ ఆయిల్లో లైట్గా స్ప్రే చేసి హాఫ్ బాయిల్ చేస్తున్నమాట అండి. యాజ్ యూజువల్గా మీకు తెలుసు కదండి, ఎగ్స్, ఈ రెండు ఎగ్స్ బాయిల్డ్ ఎగ్స్. ఇది కంప్లీట్గా నేను చేసేటువంటి బ్రేక్ఫాస్ట్ అండి. అంటే మనకి మళ్ళీ ఇక్కడ అన్నీ దొరకవు, ఇడ్లీ పెసరట్టు పూరి అవి దొరకవు కదండి. కాబట్టి హోటల్ వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి బ్రేక్ఫాస్ట్ అండి ఇది. రోమ్ వెళ్తే రోమన్లా ఉండాలంటారు కదండి, అడ్జస్ట్ అవ్వటమే. మన రుచి కావాలి, టేస్ట్ కావాలి అంటే నడవదు. ప్లస్ హెల్దీగా ఉంది ఇది. మెయిన్ ఏంటంటే నేను ఇన్ని రోజుల నుంచి తింటున్నాను కదండి, ఎక్కడ కూడా ఈ బ్రేక్ఫాస్ట్ వల్ల నాకు పెద్ద డిస్కంఫర్ట్ లేదు. కాకపోతే రుచి అయితే ఉండదు.
అంతవరకు ఓకే. డిస్కంఫర్ట్ లేనప్పుడు మనం తినడం బెటరే కదండి. హాఫ్ బాయిల్ కాయగూరలు తినడం వల్ల నష్టమేం లేదు, హ్యాపీగా తినచ్చు. ఓకేనండి. హాల్ ఇలా ఉంటుందండి మొత్తం అంతా కూడా. రష్ డేస్లో అంటే ఇది మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకే చూపిస్తాడు, పెడతాడు ఇక్కడ. సో అప్పుడు వచ్చి మనం అవైల్ చేసుకోవాలన్నమాట అండి. చాలామంది అన్ని రకాల దేశాల వాళ్ళు ఉంటారు కాబట్టి అందరికీ సూటబుల్గా ఉండేటువంటివి పెడతారన్నమాట అండి. సో ఒక టీవీ ఒకటి ఉంటుంది యాజ్ యూజువల్గా, మామూలేనండి. ఈరోజు లాస్ట్ డే అండి నాకు చైనాలో ట్రిప్ ఎండ్ అయిపోతుంది. ఈరోజు నైట్కి నేను మలేషియాకి బయలుదేరుతాను. అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి నా బ్యాగేజ్ అంతా సర్దుకుని, ప్లస్ వెయిట్ అది కూడా చూడాలి, ప్లస్ డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసుకోవాలి. సో that last రోజు మనం ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు అనమాట అండి. ప్రికాషనరీగా ఉండాలి, మనం స్పీడ్గా తిరగడానికి అది ఉండదు. కాబట్టి నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని ఇప్పుడు నా బ్యాగేజ్ సర్దుకుని డాక్యుమెంట్స్ రెడీ చేసేసుకుని రెడీగా ఉండి హోటల్ చెక్అవుట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ట్వెల్వ్ దాటితే మళ్ళీ ఇంకొక రోజు ఎక్స్ట్రా పడిపోతుందండి. సో నేను ట్వెల్వ్కి చెక్అవుట్ చేసేసి లగేజ్ రిసెప్షన్లో పెట్టేస్తాను. జస్ట్ బయటకు వెళ్ళి ఈవినింగ్ వచ్చి నేను మెట్రో క్యాచ్ చేసి నాకు నైట్ వన్ థర్టీకి అనమాట ఫ్లైట్. సో that నేను ఇక్కడి నుంచి సెవెన్కి బయలుదేరితే కనుక నైన్ కల్లా ఎయిర్పోర్ట్కి వెళ్తాను. నేను టెన్ థర్టీకి అట్లాగా బోర్డింగ్ ఓపెన్ చేస్తాడు కాబట్టి ఆ బోర్డింగు ఇవన్నీ ఇక్కడ లగేజ్ చెకప్ చేసుకుని నేను ఎయిర్పోర్ట్లో ఉంటాను. మార్నింగ్ సిక్స్ కల్లా మలేషియాకి వెళ్తానండి. నేను రేణుకుమార్ వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి ఒక టూ అవర్స్ అట్లా పడుతుంది. అంటే మేబీ నైన్ బిఫోర్ నైన్ లోపు వాళ్ళ ఇంటికి వెళ్తాను. రేపు అంతా వాళ్ళ ఇంటికాడ ఉంటాను. నాకు మళ్ళీ నైన్త్ మార్నింగ్ మళ్ళీ నాకు చెన్నై ఫ్లైట్ అండి. మళ్ళీ మీకు గాంజో ఎయిర్పోర్ట్లో మీకు అప్డేట్ ఇస్తానండి నేను. ఇక్కడ బ్లాక్ టీ అండి, మీకు చా చాలాసార్లు చెప్పాను కదా, పాల పదార్థాలు మిల్క్ ఏమి ఉండవు. రకరకాల ఆకులతో కాసినటువంటి టీయే ఇస్తూ ఉంటారు. దాంట్లో రకరకాల ఫ్లేవర్స్ ఉంటాయి, స్మెల్ అది బాగుంటుంది. కాకపోతే షుగర్ అది వాడరు వీళ్ళు. సో అందుకనే వీళ్ళు అంత హెల్తీగా ఉండడానికి రీజన్ అయి ఉంటుంది. ఇదండి. ఓకేనండి, వెళ్తున్నాండి.